ఖాట్మండ్ పశుపతినాథ్ టెంపుల్ ఇప్పుడే పూజ అయిపోయింది. ఇంకా స్వామివారి దర్శనం ఉంది. ఉదయం తొమ్మిది గంటలైంది టైము. మంగళవారం అనుకుంటున్నాను. తారీఖు వారము ఏమీ అర్థం కావట్లేదు. తిరుగుతూ ఉంటే నాకు జలుబు తగ్గలేదు. పశుపతినాథ్ టెంపుల్ దర్శనం అయిపోయిందండి ఇప్పుడే. ఇదంతా గుడి ప్రాంగణమే, చాలా పెద్దగా ఉంది గుడి, చాలా చాలా బాగుంది. లోపల ప్రాంగణంలో అసలు ఫోన్ నేను టచ్ చేయలేదు, బయటకు వచ్చి తీసుకుంటున్నాను. నిజంగా ప్రతి చోట అనిపిస్తుంది జర్నీ చేసినప్పుడు కానీ ఇంకా వేరే విషయాల్లో కానీ, అమ్మో నాకు ఓపిక లేదు అసలు ఎందుకు వచ్చానా అనిపించింది. కానీ ప్రతి దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా ఇంత అద్భుతమైన దర్శనం ఇవ్వడానికే నన్ను తీసుకొచ్చారా స్వామి అనిపించింది. అది నేపాల్కి రాజధాని ఖాట్మండ్. ఖాట్మండ్లో ఇప్పుడు పశుపతినాథ స్వామి దేవాలయంలో మనం అందరం ఉన్నామండి. మీ అందరు కూడా చాలామంది చూసే ఉంటారు దీన్ని. కానీ నేను మాత్రం నాకు పెళ్ళయ్యాక ఇదే మొదటిసారి నేను టూర్ రావడం. ఇంతవరకు తిరుపతి షిరిడి తప్ప ఎటు వెళ్ళలేదు. ఇప్పుడైతే వచ్చాను. నిజంగా ఇప్పుడు కూడా స్వామి పట్టుబట్టి నన్ను తీసుకొచ్చారనిపించింది తప్ప నేనైతే నా అంతగా నేను రాలేదండి. చివరి క్షణం దాకా కూడా వస్తానో రానో తెలియనట్టుగానే ఉన్నది నా ప్రయాణం. అది టూర్లో అరవై మంది వచ్చాము, అందరూ చాలా బాగున్నారు, చాలా చాలా సంతోషం. కానీ నాకే బాగా జలుబు, గొంతు నొప్పి, దగ్గు అలా ఉంది. నాకు కూడా తగ్గిపోతే బాగుండని చెప్పేసి ఎన్నిసార్లు అనుకుంటున్నాను, కానీ తగ్గట్లేదు. టాబ్లెట్స్ వేసుకుంటున్నా తగ్గట్లేదు. మెయిన్ కా ప్రాబ్లం ఏంటంటే వాటర్ పడట్లేదు నాకు, ఈ మినరల్ వాటర్ పడవు. తర్వాత వాతావరణం చాలా చల్లగా ఉంది, వాటి వల్ల జలుబు తగ్గట్లేదు. మీ అందరికీ కూడా ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో ఈ సరిహద్దుల్లో ఉన్న దేవాలయం వాటిల్లో ఈ ప్రాంగణంలో అంతా మీకు చూపించాలని వీడియో తీశానండి. అందరికీ ధన్యవాదాలు.
పడుకొని లేకపోయారు.
लम लम अनिल
అడగచ్చు.
ఖాట్మండ్లో ఖాట్మండ్లో మాతా గుహేశ్వరి అనమాట. శక్తిపీఠాల్లో ఈ అమ్మవారు ఒకటి అనమాట. ఇక్కడ అమ్మవారి వెనక భాగం ఇక్కడ పడిందంట. అష్టాదశ శక్తిపీఠాలు కాకుండా మనకి ఇంకా నూట ఎనిమిది శక్తిపీఠాలు ఉంటాయి కదా, దాంట్లో ఒక భాగం అమ్మవారు. ఇక్కడ అమ్మవారు కూడా అది మనం ఎప్పుడు చూడని విధంగా ఉన్నారు. చాలా శక్తివంతంగా ఉన్నారు, చాలా బాగున్నారు. ఇంక ఇక్కడ వీళ్ళకి మొక్కు ఉందంట, వీళ్ళకి నేపాలీ వాళ్ళకి ఇక్కడ కళ్యాణం చేసుకున్నారు వీళ్ళు. ఇంక ఇక్కడ వీళ్ళతో నేను అబ్బాయి అమ్మాయితో ఫోటో కూడా దిగాను. ఇదంతా దేవాలయమే, ఇదంతా దేవాలయం మాతా గుహేశ్వరి అమ్మవారు చాలా శక్తివంతంగా ఉన్నారు, చాలా బాగున్నారు అమ్మవారు అయితే అసలు.
పెళ్లి జరుగుతుంది.
ఇక్కడ పది నిమిషాల టైం ఇచ్చారు, అయిపోయింది. ఇదంతా గుడి బయట ప్రాంగణం అండి. ఇక్కడ కూడా షాప్స్ అన్ని. ఇది ముఖద్వారం అనమాట. దీని నుంచి లోపలికి వెళ్ళాలి. మన వాళ్ళందరూ దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తున్నారండి.
ఎందుకంటే మనం చేసినాం కాబట్టి ఉంటాం, స్నానం చేస్తూ ఉంటాం.